హాయ్ అండి, welcome to andhrarecipes. Me Indira from Tanuku. నేను ఈరోజు రొయ్యల పులావ్ని చాలా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఈ రొయ్యల పులావ్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. అయితే ఈ టేస్టీ టేస్టీ రొయ్యల పులావ్ ఈజీగా, సింపుల్గా ఎలా చేయాలో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేనైతే ఒలిచిన పచ్చి రొయ్యల్ని హాఫ్ కిలో తీసుకున్నానండి. ఈ రొయ్యల్ని ఉప్పు, నిమ్మకాయ, పసుపు వేసి శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 2 గ్లాసుల బాసుమతి రైస్ని తీసుకోవాలి. ఒక గ్లాసు బియ్యం 250 గ్రాములండి, అంటే హాఫ్ కిలో రైస్ తీసుకుంటున్నాను. ఈ బియ్యంలో కొద్దిగా వాటర్ పోసుకొని 1కి 2 సార్లు శుభ్రంగా కడుక్కుని వాటర్ వంపేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి లేకుండా వట్టి ఆయిల్తో కూడా చేసుకోవచ్చండి, కానీ నెయ్యి వేసుకుంటేనే pulav బాగా టేస్టీగా వస్తుంది. ఈ నెయ్యి నిల్వ ఉన్నది కాకుండా ఫ్రెష్ నెయ్యి అయితే ఇంకా బాగుంటుందండి. ఈ నెయ్యి కరిగిన తర్వాత కొద్దిగా రాతి పువ్వు, కొద్దిగా జాపత్రి, 3-4 మరాఠీ మొగ్గలు, 1 ఇంచు దాల్చిన చెక్క, 3 యాలకులు, 4 లవంగాలు, 2 బిర్యానీ ఆకులు, 2 అనాస పువ్వులు. ఈ బిర్యానీ మసాలాలన్నీ ఆయిల్లో వేసేసుకోవాలి. 1 టీ స్పూన్ సాజీరా కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ బిర్యానీ మసాలాలన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి ఫ్రిడ్జ్లో నిల్వ ఉన్నది కాకుండా అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచి వేసుకుంటే pulav టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు అల్లం కూడా బాగా ఫ్రై అయిన తర్వాత 2 ఉల్లిపాయల్ని నిలువుగా చీల్చుకుని వేసుకోవాలి. అలాగే 4 పచ్చిమిరపకాయల్ని నిలువుగా చీల్చుకుని వేసుకోవాలి. ఉల్లిపాయల్ని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయల్ని బాగా ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే pulav అంత టేస్ట్ ఉండదు. ఇప్పుడు ఉల్లిపాయలు ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత 2 టమాటాలను తీసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. టమాటాలు వేసుకున్న వెంటనే ఇలా కొద్దిగా సాల్ట్ వేసుకుంటే టమాటాలు తొందరగా మగ్గుతాయండి. టమాటాలని గరిటెతో బాగా కలుపుకొని మూత పెట్టుకొని 10 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు టమాటాలని గరిటెతో బాగా కలుపుకోవాలి. టమాటాలు బాగా మగ్గిన తర్వాత పచ్చి రొయ్యల్ని వేసేసుకోవాలి.
ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసి గరిటెతో బాగా కలుపుకోవాలి. పచ్చి రొయ్యలు వేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకుంటే పచ్చి రొయ్యలు తొందరగా మగ్గుతాయండి. ఇప్పుడు మూత పెట్టుకొని 10 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు 2 టీ స్పూన్లు కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. మీ అభిరుచిని బట్టి, మీరు వాడే కారం ఘాటును బట్టి కారాన్ని వేసుకోవాలండి. కారం ఎక్కువైతే మరీ ఘాటుగా ఉంటుందండి, దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు 1 కప్పు పెరుగును వేసుకోవాలి. 1 కప్పు అంటే 100 గ్రాముల పెరుగు ఉంటుందండి. 100 గ్రాముల పెరుగును వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ పెరుగు వల్ల పులావ్కి మంచి రుచి వస్తుందండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసుకుని మూత పెట్టుకుని 5 నిమిషాలు మగ్గనివ్వాలి. చూడండి, గ్రేవీ ఇలా దగ్గరగా అయిపోవాలండి. ఆయిల్ అనేది పైకి తేలాలి. గ్రేవీ అడుగంటకుండా ఇలా బాగా కలుపుకుని నానబెట్టుకుని పక్కన ఉంచుకున్న బాస్మతి రైస్ని వేసేసుకుని రైస్ని కూడా ఫ్రై చేసుకోవాలి. రైస్ విరిగిపోకుండా జాగ్రత్తగా నెమ్మదిగా రైస్ని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకుని బాగా కలుపుకోవాలి. బాసుమతి రైస్ని ఇలా 10 నిమిషాల పాటు వేయించుకోవాలండి. రైస్ మాత్రం జాగ్రత్తగా విరగకుండా కలుపుకుంటూ ఉండాలండి. రైస్ వేగిపోయాయండి. ఇప్పుడు ఏ గ్లాస్తో అయితే రైస్ని తీసుకున్నామో అదే గ్లాస్తో 3 గ్లాసులు నీళ్ళని బాగా మరగబెట్టుకుని మరిగించిన నీటిని రైస్లో పోసేసుకోవాలి. చల్లని నీరు పోయకూడదండి, ఎందుకంటే చల్లని నీళ్లు పోస్తే రైస్ ముద్దగా అవుతుందండి. అందుకే నీటిని కంపల్సరీ మరిగించే వేసుకోవాలి. రైస్ని ఇలా బాగా గరిటెతో కలుపుకున్న తర్వాత పులావ్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒక నిమ్మ బద్దని పిండుకోవాలి. ఇలా నిమ్మకాయ పిండుకోవడం వల్ల pulav టేస్ట్ బాగుంటుంది, పొడి పొడిగా వస్తుందండి. ఇప్పుడు గరిటెతో బాగా కలుపుకొని మూత పెట్టుకుని 15 నిమిషాలు ఉడకనివ్వాలండి. 15 నిమిషాల తర్వాత మూత తీసుకుని చెక్ చేసుకోవాలి. చూడండి, వాటర్ ఆల్మోస్ట్ ఎగిరిపోయిందండి. ఇంకా 20% వాటర్ ఉంది. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని మరొక 10 నిమిషాలు ఉడికించుకోవాలి.
చూడండి, pulav చక్కగా ఉడికిపోయిందండి. వాటర్ అంతా ఎగిరిపోయింది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని చల్లుకోవాలి. ఇంతేనండి, యమ్మీ యమ్మీగా ఉండే రొయ్యల పులావ్ రెడీ అయిపోయింది. పొడి పొడిలాడుతూ కలర్ఫుల్గా చక్కగా వచ్చిందండి. పులావ్ని నేను చెప్పిన ప్రాసెస్లో కనుక చేశారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. రుచి కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని మూత పెట్టుకుని 10 నిమిషాలు పక్కన పెట్టాలి. ఇప్పుడు పులావ్ని టేస్ట్ చేద్దాం. ఇలా వేడివేడి పులావ్ని వడ్డించుకుని తింటే భలే ఉంటుందండి. pulav స్మెల్ మాత్రం ఘుమఘుమలాడిపోతుందండి. ఈ పులావ్లోకి కాంబినేషన్గా పెరుగు చట్నీ, ఉల్లిపాయలు, నిమ్మకాయ పిండుకుని తింటే భలే ఉంటుందండి.
pulav మాత్రం సూపర్గా ఉందండి. ఉప్పు, కారం, మసాలాలు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. pulav మాత్రం రొయ్యల ఫ్లేవర్తో సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఈ పులావ్ని తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.
అలాగే నేను చేసిన ఈ రొయ్యల పులావ్ మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.